సింహరాశి వారికి సెప్టెంబర్ నెల ఫలితం చూసినట్లయితే నిరంతర శ్రమ కోర్చాల్సి వస్తుంది. బాగా కష్టపడాల్తారు, కష్టపడి సంపాదిస్తారు వీళ్ళు. కొద్దిగా లైట్గా చికాకులు ఉంటాయి, అధికంగా ధన వ్యయం అయ్యే సూచనలు ఉన్నాయి. అంటే ఉన్నట్టుండి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. నిరాశ నిస్పృహలతో కాలం గడపాలా అనిపిస్తుంది. పరాధీనత, పరద్రవ్య సేకరణ వంటివి మంచివి కావు. ఆత్మీయులను తప్ప మిగిలిన వారితో తగుమాత్రంగా ఉండటం చాలా అవసరం సింహరాశి వారు. అంటే ఆత్మబంధువు అనేది ఎవరా అని చెప్పేసి గుర్తెరిగి ఆ యొక్క ఆత్మతత్వరీత్యా ఆలోచన చేసుకుంటూ భగవద్ధ్యానం ఎక్కువగా చేస్తూ గోసేవ చేయటం మర్చిపోవద్దు ఈ సింహరాశి వాళ్ళు. వీలైతే రాహు జపం చేయించుకోండి. ఇంకా బాగా బాగా కలిసి రావాలి అనుకుంటే చండీ హోమం కూడాను చాలా విశేషకరమైన ప్రభావాన్ని మీకు కలిగింపజేస్తుంది. దుర్గాదేవి ఆలయాన్ని, వరంగల్ మహాకాళీ దేవాలయాన్ని తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు దర్శించి తీరాలి. వరంగల్ వెళ్ళి మహా అమ్మవారిని దర్శనం చేసుకొని జయంతి మంగళకాళీ భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతి అని చెప్పేసి ప్రార్థిస్తే చాలు, ఆ చక్కని తల్లి సింహరాశి వారికి అనేక రంగాలలో అభివృద్ధిని సాధిస్తుంది. సులేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంపికే అన్న చందంగా శూలం పట్టుకుని ఆమె ఆ యొక్క సింహరాశి వారిని రక్షిస్తుంది అని చెప్పేసి కూడా చెప్పచ్చు. ఈ రాశివారు ఎక్కువగా గులాబీ రంగు, తెలుపు, ఎరుపు రంగులు ధరించవచ్చు. భవానీదేవిని, దుర్గామాతను కొలవటం మర్చిపోకూడదు. తర్వాత రాశి కన్యారాశి.